రంపచోడవరం నియోజకవర్గంలో రాజకీయ రణరంగం ముదిరింది. స్థానిక ఎమ్మెల్యే తీరుపై మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి, ఎమ్మెల్సీ అనంతబాబు నిప్పులు చెరిగారు. అవినీతికి కేరాఫ్ అడ్రస్గా ఎమ్మెల్యే దంపతులు మారారని, గృహ నిర్మాణాల నుండి మైనింగ్ వరకు వసూళ్లకు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారు. వ్యక్తిగత విమర్శలు మానుకోకపోతే తగిన శాస్త్రి జరుగుతుందని హెచ్చరిస్తూ ఎమ్మెల్యే అవినీతి చిట్టాను బయటపెడతామని సవాల్ విసిరారు. ఈ రాజకీయ యుద్ధం ఇప్పుడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో హాట్ టాపిక్గా మారింది.
సూపర్ 6 6 హామీలు, 3 పార్టీలు గవర్నమెంట్ ఫామ్ చేసి సంవత్సరం నడు గడిచింది. ఇంకా అందులో 2 హామీలకి అడ్రస్ కూడా లేదు. 100% హామీలు అమలు చేసేస్తామని చెప్పుకుంటున్నారు. అంటే 3 పార్టీలు కలిసి 6 హామీలు మీరు నెరవేర్చలేకపోయారు. కానీ మా పార్టీ అలా కాదు. పేరు వైఎస్ఆర్, ఒక్కడే నాయకుడు, ఆయనే జగన్మోహన్ రెడ్డి గారు. మేమంతా సైన్యం. ఇచ్చిన 9 హామీలు ఇచ్చిన వాటి కంటే కూడా ఎక్కువ చేసినటువంటి నాయకుడు రాష్ట్ర చరిత్రలో ఎవరైనా ఉంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను బల్ల గుద్ది చెప్తా ఉంటాను. మా ధైర్యంగా నువ్వు చెప్పగలవే శిరీష అని అడుగుతా ఉన్నాను. కరోనా లాంటి పాండమిక్ సిచ్యుయేషన్ లో కూడా ఏ ఒక్క సంక్షేమ పథకం ఆగకుండా ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు అండగా నిలబడి పరిపాలన చేసినటువంటి నాయకుడు ఎవరన్నా చరిత్రలో ఉన్నారంటే ఆయన జగన్ అన్న. ఆ పార్టీ ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్ పార్టీ. ఆయనకి ప్రాణం ఇవ్వడానికి కూడా వెనకాడకుండా పనిచేసే సైన్యం ఎవరన్నా ఉన్నదంటే అది మా వైఎస్ఆర్ పార్టీ సైన్యం అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. మా అంత ధైర్యంగా నువ్వు చెప్పగలవు శిరీష అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం నీకు. ఎందుకంటే ఈరోజు కరోనా సమయంలో కూడా ప్రతి 6 నెలలకు ఒకసారి ఎంత మంది లబ్ధిదారులు ఉంటే అంతమందికి కూడా 6 నెలలకు ఒకసారి కొత్త పెన్షన్ రిలీజ్ చేసి ఇవ్వను. మీ గవర్నమెంట్ ఫామ్ చేసి సంవత్సరం గడిచింది, ఒక్కరికన్నా కొత్త పెన్షన్ ఇప్పించగలిగారా? ఉన్న పెన్షన్లో కూడా తీసేస్తున్నారు. మాట్లాడితే 4000 పెన్షన్ చేసామంటున్నారు. అంటే మీరు పేదల నోటి దగ్గర లాగేసి మీకు కావాల్సిన వాళ్ళు పెంచుకుంటున్నారు పెన్షన్లో. ఈ రోజు మానవతా దృక్పథంతో జిల్లాకు 200 పెన్షన్లు ఇచ్చేశారంట. మరి జిల్లాకే 200 పెన్షన్లు ఇస్తే గ్రామాల్లోకి ఎన్ని పెన్షన్లు పోవాలి శిరీష? ఇది ఫెయిల్యూర్ ప్రభుత్వం. దీన్ని పట్టుకొని నువ్వు గొప్ప ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మా దేవుడు అంటున్నావు. నీకు దేవుడే, ఎందుకంటే నీకు మేలు చేశాడు కాబట్టి నువ్వు గతంలో కంటే చక్కగా సంపాదించుకొని అన్ని పోగేసుకుంటున్నావు కాబట్టి నీకు మంచి ప్రభుత్వం అయితే అవ్వచ్చు. కానీ ప్రజలకైతే కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదు అని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా నేను నీకు మరొకసారి చెప్తా ఉన్నాను. అంతేకాకుండా గిరిజన ప్రాంతంలో నువ్వు తిరిగితే కదా నీకు తెలిసి ఇది గిరిజన ప్రాంతంలో ఎటువంటి పరిస్థితులు ఉంటాయో తెలుసా? పిల్లలు లేనటువంటి ముసలి వాళ్ళు రేషన్ షాప్కి వెళ్ళి బియ్యం కూడా తెచ్చుకునే పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ కోసం రేషన్ వెహికల్స్ ఇస్తే ఆ వెహికల్స్ కూడా మీ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసేస్తుంది. కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసేస్తుంది. దానివల్ల ఈ గిరిజన ప్రాంతంలోని ప్రజలు ఎంత బాధపడుతున్నారు కనీసం నీ కంటికన్నా కనిపిస్తుందా శిరీష?
అడదీగల్లో రంగుదాలు క్వారీ, అసలు రంగుదాలు క్వారీలో ఎక్కడా కూడా గడిచిన 5 సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా చాలా స్ట్రిక్ట్గా చేశాం. యథేచ్ఛగా రాతులు తవ్విస్తాడు ఇతనే ఎమ్మెల్యే భర్త. యథేచ్ఛగా రంగునాలు క్వారీలు యథేచ్ఛగా జరుగుతూ ఉన్నాయి. జరుగుతున్నాయో లేదో మీకు తెలుసు. ఆ జరుగుతున్న వెనకాల బ్యాకింగ్ ఎవరున్నారో కూడా మీకు తెలుసు. నేను చెప్పనవసరం లే. నేనేదో చెప్తే ఏదో పార్టీ కదా ఏదో విమర్శించినట్టు ఉంటుంది. మీరే అది సత్యమో కాదో తెలుసుకుని, సత్యం అయితే జరుగుతున్నాయని మీరైనా వేయగలిగితే పేపర్లో వేయండి, పేపర్లోనో టీవీలోనో యథేచ్ఛగా జరుగుతున్నాయని వేయండి. వెనకాల అధికార పార్టీ వాళ్ళు ఉన్నారు వేయండి వేయగలిగితే.
అలాగే సిఏ గారు ఇక్కడ పోస్టింగ్ రావాలంటే 15 లక్షలండి. ఎస్ఐ గారు ఇక్కడ జాయిన్ అవ్వాలంటే 8 లక్షల రూపాయలు పోస్టింగ్కి. లెటర్ ఇవ్వాలంటే, ఈ అమ్మగారు లెటర్ ఇవ్వాలంటే సీఏకి 15 లక్షలు, ఎస్ఐకి 8 లక్షలు రేట్లు పెట్టేశారు. పాపం తెలియక కొంతమంది ట్రైబల్ సీఏలు పాపం మన ఏరియాలో తెలిసిన పాపం ఇక్కడ ఆదాయ వనరులు ఏముంటాయో ఎక్కడో పాపం అటే విజయవాడ చేసిన వాళ్ళు పాపం డబ్బులు ఇచ్చేసి వచ్చి చూశారు. చూస్తే ఇక్కడికి వస్తే ఏముంటుంది ఇంచె పొద్దున్న వేసే కంచి తగులు, భారీ బట్టల తగులు, లేకపోతే సారా కేసులు. ఈ 15 లక్షలు ఎప్పుడు సంపాదిస్తాడో? మళ్ళీ 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలంటే ఇంకో 15, 2 సంవత్సరాలకి ఏంటి ఇది పోస్టింగ్ 15, 2 సంవత్సరాలకి ఆటోమేటిక్గా సీఎల్ మారుతుంటారు సహజంగా, ఏజెన్సీ ఏరియా కాబట్టి మారుతుంటారు. జనరల్గానే మన ఏజెన్సీ ఏరియా దొరికి సీఎల్ని ఎస్ఐలని కొత్తగా ఉద్యోగం వచ్చిన వాళ్ళు వేస్తుంటారండి. కొంచెం యంగ్గా ఉన్న వాళ్ళు వేస్తూ ఉంటారు, కొత్తగా ప్రమోషన్ వచ్చిన వాళ్ళు వేస్తూ ఉంటారు. పాపం వాళ్ళు కొత్త వాతావరణం, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కొత్తగా ఉద్యోగం వచ్చిన వాళ్ళు, ఎంత డబ్బులు ఇచ్చి వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారండి? అలో పొలోమంట ఏళ్ళలేక నవ్వలేక బాధపడుతూ ఉన్నారు పోలీసు వాళ్ళు. ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి కళ్ళంట నీళ్ళు రావటే రావటం లేదు, అంత దౌర్భాగ్యమైన పరిస్థితులు. మళ్ళీ ఇట్లా అంటాడటండి సీఏ గారు ఫోన్ చేసి, సీఏ గారు వారానికి 2 బోట్లు వేసుకోండి, మీరు ఏం చేస్తున్నారో తీసుకోండి, సర్కిల్ పరిధిలో అట వారానికి 2 బోట్లు వేయాలటండి గుండాటలో, మీరు ఏం చేసుకుంటారో తీసుకోండి.